Welcome to 100 TV News. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలంలోని ముద్దునూరు గ్రామంలో 13 ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చురుగ్గా సాగుతున్నాయని పంచాయతీ కార్యదర్శి వి.అనిల్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 13 మంది లబ్ధిదారులకు ఇళ్ల నిర్మాణం ముగ్గులు పోసి పనులు కూడా బేస్మెంట్ లెవెల్ వరకు వచ్చాయని అన్నారు. అలాగే గ్రామంలో సీజనల్ వ్యాధులు రాకుండా పారిశుద్ధ్య పనులు చేస్తూ, బ్లీచింగ్ చల్లుతూ, యాంటీ లార్వాస్ వేస్తూ దోమల నివారణకు చర్యలు తీసుకుంటున్నామని, పరిశుభ్రమైన త్రాగునీరు అందిస్తున్నామని తెలిపారు. అందరి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేయుటకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇందిరమ్మ లబ్ధిదారులు ప్రమీల, కారోబార్ కుమార్లు పాల్గొన్నారు.
తొందరపడతాను సార్.
నా పేరు అనిల్ కుమార్ అండి. ముద్దునూరు పంచాయతీ కార్యదర్శి అండి, దుగ్గొండి మండలం, వరంగల్ జిల్లా. మేము జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు, జిల్లా పంచాయతీ గారి అధికారి గారి ఆదేశాల మేరకు విలేజ్లో రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా శానిటేషన్ పనులు, డ్రింకింగ్ వాటరు, ఇతర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల విషయంలో దృష్టి సారిస్తూ ఎవరికి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎవరికి ఇబ్బంది కాకుండా అన్ని సౌకర్యాలను అందిస్తున్నాం. ప్రస్తుతం మనం ముద్దునూరు గ్రామంలోని చెల్పూరు ప్రమీల వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామండి. ఇందిరమ్మ ఇంట్లో చెల్పూరు ప్రమీల గారికి శాంక్షన్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ బేస్మెంట్ లెవెల్ స్ట్రక్చర్ వచ్చింది. మనం ఇప్పుడు దాన్ని క్యాప్చరింగ్ చేస్తే హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మొబైల్ యాప్లో వెళ్తుంది. వాళ్ళు వెరిఫై చేసుకొని వాళ్ళకి నెక్స్ట్ వీక్లో పేమెంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది, నిర్వహించడం జరుగుతుంది. మన గ్రామ పంచాయతీలో జనన మరణ సర్టిఫికేట్లు 21 రోజుల్లో కూడా నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకొని మనకు ప్రజలకు సర్టిఫికేట్, ధృవీకరణ సర్టిఫికేట్లు ఇస్తున్నాము. మ్యారేజ్ దోమల వల్ల వివిధ వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందున ఆయిల్ బాల్స్ చల్లడము, దోమల మందు స్ప్రే చేయించడము, బయోటిక్స్ స్ప్రే చేయడం జరుగుతుంది. ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. మురుగు మన వాటరు అనేది స్టోరేజ్ చేసుకోకుండా ఉండాలి ఇంట్లో.